అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
కొడుకుపై POCSO కేసు, తండ్రి ఆత్మహత్య, అతడు నిర్దోషేనని సిట్ తాజా రిపోర్టు. రేప్ ఆరోపణలను కొట్టివేస్తూ బెయిల్ ఇచ్చిన కోర్టు. 8 ఏళ్ల బాలికపై అత్యాచారం చేశాడంటూ తన కొడుకుపై మోపిన ఆరోపణలు అబద్ధమేనని నిరూపించేందుకు ఓ తండ్రి చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ఆఖరికి చేయని నేరానికి తన కొడుకుపై కేసును మోపారన్న ఆవేదనతో ఆయన బలవన్మరణానికి పాల్పడ్డాడు. ఇది జరిగిన వారం తర్వాత కొడుకు ఎలాంటి నేరం చేయలేదంటూ special investigation team SIT report ఇచ్చింది. అతడు ఇంతకాలం ఎదుర్కొన్న ఆరోపణలన్నీ అబద్ధమేనని తేల్చింది. అవన్నీ పగతో మోపిన నిందలేనని కన్ఫామ్ చేసింది. దీంతో అత్యాచార ఆరోపణలను పోలీసులు పెట్టిన POCSO కేసును కొట్టివేసిన చీఫ్ జ్యుడీషియల్ మెజిస్ట్రేట్ కోర్టు నిందితుడు సిద్ధార్థ్ తివారీకి బెయిల్ మంజూరు చేసింది. అయితే దర్యాప్తు రిపోర్టు ఆలస్యం కాకపోయి ఉంటే తన తండ్రి బ్రతికి ఉండేవారని సిద్ధార్థ్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఏం జరిగిందంటే, మే 28, 2025న తన కూతురుపై యూపీలోని కౌశాంబీ జిల్లాకు చెందిన ధున్ను అలియాస్ సిద్ధార్థ్ తివారీ 22 అత్యాచారానికి పాల్పడ్డాడని బాధితురాలి తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో తివారీని అరెస్టు చేసిన పోలీసులు POCSO కేసు పెట్టి రిమాండ్లో ఉంచారు. కేసు విచారణకు సిట్ను ఏర్పాటు చేయగా బాలికను నిందితుడు చెంపపై మాత్రమే కొట్టాడని, లైంగిక దాడి చేయలేదని సిట్ తేల్చింది. సోమవారం 10 జూన్ 2025 విచారణ చేపట్టిన chief judicial magistrate court SIT రిపోర్టును పరిశీలించి ఎఫ్ఐఆర్ నుంచి POCSO యాక్ట్ కింద అభియోగాలను తొలగిస్తూ నిందితుడికి బెయిల్ ఇచ్చింది. కాని తన కొడుకును అన్యాయంగా ఇరికించారని ఆవేదన చెందిన రాంబాబు తివారీ 50 జూన్ 4న ఆత్మహత్య చేసుకున్నాడు. కాగా సిద్ధార్థ్ కుటుంబం ఫిర్యాదు మేరకు గ్రామ పెద్దతో పాటు ఐదుగురిపై కేసు నమోదు చేశామని స్థానిక ఎస్పీ రాజేష్ కుమార్ తెలిపారు. కేసు దర్యాప్తులో నిర్లక్ష్యం వహించిన సబ్ ఇన్స్పెక్టర్ ఎస్హెచ్ఏ, మరో ఇద్దరు సిబ్బందిని సస్పెండ్ చేశామన్నారు. సిట్ రిపోర్టు ప్రకారం బాధిత బాలిక చెంపపై మాత్రమే గాయాలు ఉన్నాయి, లైంగిక దాడి ఆధారాలు లేవు. బాలిక తండ్రి ఫిర్యాదు పగతో మోపినదని తేలింది. సిద్ధార్థ్ తండ్రి మరణానికి దర్యాప్తు ఆలస్యం కారణమని కుటుంబం ఆరోపిస్తోంది. ఈ ఘటన కౌశాంబీ జిల్లాలో న్యాయవ్యవస్థపై చర్చలు రేకెత్తించింది. నివారణ చర్యలు, సలహాలు. 1. POCSO కేసుల్లో దర్యాప్తు వేగవంతం చేయాలి. ఆలస్యం వల్ల నిర్దోషులు బాధపడకుండా చూడాలి.
2. ఆరోపణలు మోపేటప్పుడు సరైన ఆధారాలు సేకరించాలి. పగతో కేసులు పెట్టకుండా పోలీసులు జాగ్రత్తలు తీసుకోవాలి. 3. నిర్దోషులు బెదిరింపులు, ఒత్తిడి ఎదుర్కొంటే 100 పోలీస్ నంబర్కు సంప్రదించాలి. 4. మానసిక ఒత్తిడి, ఆత్మహత్య ఆలోచనలు వచ్చినప్పుడు 104 హెల్ప్ లైన్కు కాల్ చేయాలి. 5. దర్యాప్తు సంస్థలు స్వతంత్ర పర్యవేక్షణ మెకానిజంలు ఏర్పాటు చేసుకోవాలి.